Kakinada Bhakti ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నిన్నటి వరకు 18వ అధ్యాయం విన్నారు. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 19 ప్రారంభం కాబోతున్నది. Sri Guru charitra అధ్యాయం 19. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యాయ నమః. నామధారకుడు స్వామి, అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు అన్నమాట. వంటి పవిత్రమైన వృక్షాలెన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఉదుంబర వృక్షం అనగా మేడి చెట్టు మూలాల్లో నివసించడానికి కారణమేమి అని ప్రశ్నించారు. అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పారు. పూర్వం నరసింహస్వామి అవతరించి హిరణ్యకశపుని చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తం స్వామి చేతిగోళ్లకు అంటుకుని ఆయా గోళ్లు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపజేసింది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని ఇలా వరమిచ్చారు. నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలుగుగాక, నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభిష్టాలు నెరవేరుతాయి. నీ నీడన చేసిన జపధాన్యాదులు అపారమైన ఫలితం ఉంటుంది. మేమిద్దరం నీ అందే నివసిస్తాం అని ఆ వృక్షానికి వరమిచ్చారు. ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు కిందే నివసించారు. నేటితో ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయ స్వాములు శ్రీగురు నివసిస్తూ ఉంటారు. శ్రీగురుడు అక్కడ నివసిస్తున్న రోజుల్లో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న 40 మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఉదుంబర వృక్షం కిందనున్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకువెళ్లి యథావిధిగా పూజించి ఆయన భిక్ష ఇవ్వసాగారు. ఆయన వారి భిక్షని స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్షమూలాల్లో కూర్చుండేవారు. అమరపురంలో విప్రులకు స్వామి నిత్యం భిక్ష కోసం తన గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది. ఆయన అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు. వారు ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషిని అందుకు నియమించారు. అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఆ మహాత్ముని రహస్యం తెలుసుకోబోవడం మహాపాపమని తోచి విపరీతమైన భయం వేస్తూ ఉండేది. దాన్ని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు. అక్కడ దగ్గరలోనే గంగానుజుడనే తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. అకస్మాత్తుగా నది జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్టు తోచి గమనించగా యోగులు కొందరు నది నుండి బయటకు వచ్చి అచ్చటి మేడి చెట్టు కింద కూర్చుని ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు. వారు స్వామిని పూజించి ఆయన సన్నిధిలో కొద్దిసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూశాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజింపబడుతున్న యతి సామాన్య మానవుడు గాడని అతడు గుర్తించాడు.
మూడో రోజు అదే సమయానికి అచ్చటికి వెళ్ళి అతడు ఆ యోగుల వెనుకనే నది గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అచ్చటి మందిర ద్వారం దగ్గర నిలబడ్డాడు. నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగులు స్వామిని రత్నకంచిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు. తర్వాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగనుజుణ్ణి చూసి, నీవెవరువు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు. అతడు భయపడి అపాదమస్తకం వణికిపోతూ, స్వామి, నా పేరు గంగనుజుడు. నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనుక ఇచ్చటికి చూడవచ్చాను. నా అపరాధం క్షమించండి అని ఆయన్ను నమస్కరించి, మీరు సాక్షాత్ త్రిమూర్తి స్వరూపులు. అజ్ఞానులైన మానవులు మీ నిజ రూపం తెలుసుకోలేకపోతున్నారు. నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయనా, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నీవు ఇప్పుడు చూసినది ఏమీ ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవరికీ చెప్పవద్దు. చెబితే తక్షణమే నీవు మరణిస్తావు అన్నారు. గంగనిజుడు అలాగేనని చెప్పి గురువు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడికి అతని నిధి దొరికింది. నాటి నుండి అతను ప్రతిరోజు భార్య సమేతంగా వచ్చి శ్రీగురుని సేవిస్తూ ఉండేవాడు. ఒక మాఘ పౌర్ణమి రోజున గంగనజుడు యథాప్రకారం శ్రీగురుని దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయోగ, కాశీ, గయా స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతుంటారు. కానీ వాటిని నేను దర్శించనైనా లేదు. ఆ క్షేత్రాల మహత్యం వినిన కూడా పుణ్యం వస్తుందంటారు. కనుక దయతో వాటిని వివరించండి అని చెప్పాడు అని వివరించి చెప్పండి అని కోరాడు. శ్రీ నరసింహ సరస్వతి సంతోషించి, ఈ కృష్ణ పంచనది సంగం సాక్షాత్ ప్రయాగాయే. త్రిస్థలి అన్ని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయా ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడి సంగమం యోగాలయము, కరవీరం అనే మూడు ఉన్న త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులి చర్మంపై కూర్చుని గంగనుజుని తమ పాదుకలను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతని ప్రయోగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం చేయించి సూర్యాస్తమయం అయ్యేసరికి తిరిగి అతని సంగమానికి తీసుకువచ్చారు. తర్వాత త్రిస్థలిలో సమానమైన అక్కడ ఈ మూడు క్షేత్రాలు కూడా చూపించారు. ఈ రీతిన క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు విడిచిపోదలిచారు. ఆ సంగమాన్ని విని యోగులు ఆయన దర్శించి నమస్కరించి, ప్రభు, మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతారు అని విలపించారు. శ్రీగురుడు వారిని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్టు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాం. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. అమరపురానికి తూర్పు దిశగా మా నివాసమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధమవుతుంది. ఇక్కడ అన్నపూర్ణాదేవి కూడా మేము ప్రతిష్ఠిస్తాం. మమ్మల్ని ఈ ఉదంబ వృక్షాన్ని, మా పాదుకలను, ద్విజులను పూజించి ఇచ్చటి తీర్థాల్లో స్నానం చేసేవారికి సర్వ పాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం క్రింద చేసిన జపం, హోమం, రుద్రాభిషేకం మొదలైన సత్కర్మలన్నీ కోటి రెట్లు ఫలితం ఉంటుంది. ఇచ్చటి పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణ చేసి ప్రతి ప్రదక్షిణ చివరి నమస్కారం చేసే వారికి సర్వ రోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురు అశ్వయుజ బహుళ ద్వాదశి గంధర్వ నగరంలో భీమ అమరజ సంగమానికి చేరారు, వెళ్ళారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడై జగన్నాథుడు ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఉదంబ వృక్షంపై ప్రేమతో దాని కింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈ రోజుతో 19వ అధ్యాయం సంపూర్ణం. మరి కొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ Kakinada Bhakthi ఛానల్లో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు శ్రీ దత్త జయ దత్త జయ గురుదత్త. శ్రీ దత్తాత్రేయ నమో నమః.